Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. తాతయ్యకి సీరియస్గా ఉంది అని వార్త తెలియడంతో ఇంకా వెంటనే కళ్యాణ్ అక్కడి నుంచి హుటాహుటిన బయలుదేరుతాడు. హాస్పిటల్కి రాగానే ఏం జరిగింది, తాతయ్యకి ఏం జరిగింది అని కంగారుగా అడుగుతూ ఉంటే ధాన్యలక్ష్మి ఇంకా అందరూ వచ్చేస్తారు. వచ్చావా కళ్యాణ్, రా, నీకోసమే నేను చూస్తున్నాను. నీకోసం ఈ తల్లి ప్రాణాలే అర్పించేలాగా అంత త్యాగం చేసింది, కొంచెం ఉంటే నా ప్రాణాలు పోయేవి అని ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉండడంతో కళ్యాణ్కి అనుమానంగా ఉంటుంది. అదేంటి నీ ప్రాణాలు పోయేవి అంటున్నావేంటి, ఆ తర్వాత తాతయ్యకి ఇలా అవ్వడమేంటి, అసలు ఏం జరిగింది, ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉంది, కావ్య వదినేది అని చెప్పి కావ్య కోసం వెతుకుతూ ఉండగా ఇంతలోపు కావ్య ఏడుస్తూ ఓ చోట కనిపిస్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇంకా వదిన ఏమైంది వదిన, తాతయ్యకి ఎలా ఉంది, అసలు ఏం జరిగింది అని అంటాడు. ఏం జరిగిందంటే తాతయ్యకి చాలా సీరియస్గా ఉంది, ఆపరేషన్ చేసినా ప్రమాదమే, చేయకపోయినా ప్రమాదమే అని డాక్టర్స్ చెబుతున్నారు అని అంటుంది కావ్య. ఇక కళ్యాణ్ చాలా బాధపడుతూ ఉండగా ఇంతలోపు స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి ఇంత జరుగుతుంటే ఇంకా దాస్తావేంటి కావ్య, నిజం చెప్పు, కళ్యాణ్కి నిజం చెప్పాలి, చెబితేనే అప్పుడు ఇంట్లో జరుగుతున్న ఈ సమస్యలకి ఓ పరిష్కారం ఉంటుంది అని చెప్పి అనగానే, ఆపుతావా అక్క, ఇప్పుడేమీ చెప్పొద్దు అని అంటుంది. ఏంటి ఇంకా చెప్పొద్దంటావేంటి, చెప్పాలి, ఇప్పుడే చెప్పాలి అని చెప్పి జరిగిందంతా స్వప్న ఇక కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది. ఇదంతా మీ అమ్మ వల్లే జరిగింది, మీ అమ్మ నీకోసం ఆస్తి అడుగుతుంది, చాలా రోజులుగా ఇంట్లో రచ్చ చేస్తూనే ఉంది, ఆస్తి కానీ ఇవ్వకపోతే నేను ఊరేసుకొని మీ కళ్ళ ముందే చనిపోతాను అని చెప్పి ఎంత పెద్ద తాడు తీసి నట్టింట్లో ఊరేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండగా అందరూ కూడా ఆపుతూ ఉన్నాము, అయినా మీ అమ్మ ఆగలేదు. ఇదంతా చూసిన ఇదంతా చూసిన తాతయ్య గారు గుండెపోటుతో ఇలా కుప్ప కూలిపోయారు. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకువచ్చాము. ఇలా జరగడానికి కారణం మీ అమ్మే అని స్వప్న చెప్పడంతో చాలా కోపంతో ఇక కళ్యాణ్ కావ్య వైపు నిజమా వదినా అన్నట్టు చూస్తాడు. కావ్య అవును అన్నట్టు తల ఊపుతుంది. పరిగెత్తుకుంటూ చాలా ఫాస్ట్గా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తాడు కళ్యాణ్. ఇంకా వచ్చి, మమ్మీ అసలేమనుకుంటున్నావు నువ్వు, నా ఆస్తి అవసరమైతే నేను అడుగుతాను, లేదంటే లేదు, నువ్వు నా కోసం దెబ్బలాడ్డమేంటి, ఆస్తి కావాలని నేను అడిగానా? నాకు ఎలాంటి ఆస్తుల మీద, ఐశ్వర్యం మీద, డబ్బు మీద నాకు ఆశ లేదు, మనశ్శాంతిగా బ్రతకాలనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. అయినా చిన్నప్పటి నుంచి నాకు ఆస్తుల మీద వ్యామోహం లేదు, నా కోసం నువ్వు అడగడమేంటి, నువ్వెందుకు ఊరేసుకోవాలనుకున్నావు చెప్పు నాకు ఆస్తి ఇష్టం లేదు. నా గురించి ఎప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయొద్దు. దయచేసి ఆస్తి గురించి మాత్రం అడగద్దు. నువ్వు ఒకవేళ ఆస్తి అడిగినప్పుడు అన్నయ్య నా ఆస్తి నాకు ఇస్తే నిజంగా నేను చచ్చిపోయినట్టే. ఎందుకంటే అన్నయ్య నేను ఈ కుటుంబం అందరం కలిసిమెలిసి ఉంటేనే నేను అప్పు దూరంగా ఉన్నా పూరి గుడిసెలో ఉన్నా నాకు మనశ్శాంతి. అలా కాకుండా నా ఆస్తి నాకు ఇస్తే నన్ను వెలివేసినట్లే, నన్ను ఒంటరి వాడిని చేసినట్టే. అప్పుడు చెప్ అప్పుడు నిజంగా నేను బ్రతకను, బ్రతకలేను. నువ్వు ఊరేసుకున్నావని అందరూ బెదిరిపోయారు, కానీ నిజంగా నేను ఊరేసుకోవాల్సి వస్తుంది అలాంటి టైం వచ్చినప్పుడు అని గట్టిగా కళ్యాణ్ ధాన్యలక్ష్మితో చెప్పడంతో ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏంటిది, నిన్ను అంతలా మార్చేసిందా ఆ అప్పు? నీకోసం నేను పోరాడుతుంటే నన్ను నువ్వు మెచ్చుకోవాల్సింది పోయి, నువ్వు నన్ను ప్రేమించాల్సింది పోయి నా నిర్ణయమే తప్పుంటున్నావేంటి అని అంటే తప్పే, ఖచ్చితంగా తప్పే. నీ కన్న కొడుకుని, నా బుద్ధేంటో నీకు తెలీదా? నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలీదా? డబ్బు మీద ఏ రోజైనా నేను వ్యామోహం చూపించానా? అలాంటి నా గురించి నువ్వు డబ్బు గురించి తాతయ్యతో గొడవ పడటమేంటి? ఆస్తుల గురించి గొడవలు పడటమేంటి? మన ఇంట వంట ఎప్పుడైనా ఉందా? ఇంత ఆస్తి తాతయ్య ఎవరి కోసం సంపాదించారు? బుద్ధి లేకుండా నువ్వే ఇలా చేస్తావా? చెప్పాను కదా మమ్మీ, నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఆస్తి గురించి నాకు రావాల్సిన ఆస్తి అని చెప్పి నువ్వు కానీ అడిగావంటే ఆ రోజు నేను నీ కళ్ళ ముందు ఉండను. ఇది మాత్రం వాస్తవం, ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను అని చెప్పగానే ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. అప్పుడు అపర్ణ వచ్చి, శభాష్ రా శభాష్, నువ్వు రాజ్ అందుకే నాకు రెండు కళ్ళతో సమానం, నా పెంపకం నువ్వు, అందుకనే ఇలా మాట్లాడుతున్నావు. ఈవిడ నిన్ను కన్నది కానీ నిన్ను ఎప్పుడూ పెంచలేదు. నీ ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా ఎప్పుడు మేమే నడుచుకున్నాము. మీ అమ్మ ఆనాడు ఈనాడు ఏనాడు నీ ఇష్టానికి అనుగుణంగా నడుచుకోలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ధాన్యలక్ష్మి. నీ కొడుకుకే ఆస్తి వద్దంటున్నాడు. ఒకవేళ కాదు కూడదని ఆస్తి ఇచ్చినా తను ఆ రోజు బ్రతకనంటున్నాడు. ఇంకా నీకేం అర్థం కావాలి? ఇంకా ఏం తెలియాలి చెప్పు. చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళది తప్పు కాదు, వాటిని తలకెక్కించుకొని రచ్చరచ్చ చేసే వాళ్ళదే తప్పు. ఒకరు గడ్డి తినమన్నారని తింటే తినమన్న వాళ్ళది తప్పు ఎంత అవుతుందో తినే వాళ్ళది అంతకంటే ఎక్కువ అవుతుంది. చెప్పుడు మాటలు విని నువ్వు నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్నావు. బంగారం లాంటి కొడుకు కోడల్ని దూరం చేసుకున్నావు. ఇప్పుడు కన్న తండ్రిలాగా మనకి మావయ్య గారు చూశారు. అలాంటి మావయ్య గారు ఈరోజు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఎంత జరుగుతున్నా నువ్వింకా కళ్ళు తెరుచుకోకపోతే జీవితంలో నువ్వు కోల్పోయేది చాలా ఉంటుంది. అప్పుడు నువ్వు బాధపడ్డా తిరిగి కాలం వెనక్కి రాదు. ఎంతకంటే నేను ఎక్కువ చెప్పలేను కూడా. ఇప్పటికైనా మారావా? మారావు.
లేదు. నేను ముళ్ళ చెట్టు లాంటిదాన్ని. నీళ్లు పోసినా పాలు పోసినా ఓ పువ్వు కూడా ఎలా అయితే ముళ్ళ చెట్టుకి పుట్టదో నా బుద్ధి కూడా అలాంటిదే. ఎవరెన్ని చెప్పినా నేను మారను అంటే చేసేదేమీ లేదు అని అపర్ణ అంటుంది. ఇంకా అప్పుడు కావ్య దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, చూడండి చిన్నత్తయ్య, ఇప్పటికీ మీరు చేసింది చాలు, ఇక నుంచి అలా జరగడానికి వీల్లేదు అని అంటే, ఏ నీకేంటి నోరులేస్తుంది అని రుద్రాణి అంటుంది. నోరు మూసుకోనుండు, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. మీ ఇష్టం వచ్చినట్లు ఇంట్లో గొడవలు పెట్టి మనశ్శాంతి లేకుండా చేసి పెద్దవాళ్ళని పొట్టన పెట్టుకోవాలని చూస్తే ఒక్కొక్కరికి తాట తీస్తా. ఓ మూల నువ్వు కూర్చున్నావా కూర్చున్నావు, లేదంటే ఊరుకునేది లేదు. అత్తయ్య గారు మీరు అరిచినా గీ పెట్టినా ఏం చేసుకున్నా ఆస్తి అయితే ఇచ్చేది లేదు. ఎందుకంటే నా మరిది ప్రాణాలతో ఉండడం మాకు ముఖ్యం కాదు. కూడదు అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోయినా పర్వాలేదు, అంతేకాని ఆస్తిలో మాత్రం ముక్కలు చేసే ప్రసక్తే లేదు. చిన్నమామయ్య గారు వింటున్నారా అని అంటే, శభాష్ కావ్య, నీలో మేము ఇదే కోరుకున్నాము. ఇప్పుడు ఇలా మాట్లాడడమే కరెక్టు. ఇలాంటి వాళ్ళకి మెత్తగా మాట్లాడితే లొంగరు, ఇలా చెబితేనే ఇలాంటి వాళ్ళకి బుద్ధొస్తుంది. ఆస్తి కావాలంట ఆస్తి, నీ కొడుకుకే ఆస్తి మీద వ్యామోహం లేదు, నీకెందుకు? ఓ పూట తింటే రెండో పూట అరగదు గ్యాసు, అలాంటిది నీకెందుకు ఆస్తుల మీద వ్యామోహం? ఏం చేసుకుంటావో? ఆస్తి ఇచ్చినా మూడు పూటలా తినగలవా, అరయించుకోగలవా? అలాంటి దానికి ఆస్తి గురించి అడిగే హక్కే లేదు, నోరు మూసుకొని ఉండు. ఇప్పటి వరకు నేను మాటలతో చెప్పాను, ఇక చేతలతో చెప్పాల్సి వస్తుంది అని చెప్పి గట్టిగా ఇంకా ప్రకాశం కూడా అనడంతో ధాన్యలక్ష్మి ఏమీ ఇంకా అనలేదు, మౌనంగా ఉండిపోతుంది. ఎందుకంటే ఆస్తి గురించి మాట్లాడితే కొడుకు అసలు శాశ్వతంగా దూరం అయిపోతాను అని చెప్పడంతో మౌనంగా ఉండిపోతుంది. ఇక తర్వాత డాక్టర్స్ ఎక్కడ రాజ్, అమ్మ కావ్య ఎక్కడ, ఇలా రండి మీతో మాట్లాడాలి అని ఇద్దరిని తన క్యాబిన్కి పిలుస్తాడు. ఇంకా వాళ్ళిద్దరూ కూడా డాక్టర్తో పాటు క్యాబిన్లోకి వెళ్తారు. ఇక డాక్టర్ ఇలా చెబుతారు, మీ తాతయ్య గారి పరిస్థితి అయితే ఏం బాలేదు, అలా అని చెప్పి ఆపరేషన్ చేయలేము. తన వయసుని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఆయన తట్టుకునే మత్తు తనకి ఎక్కించలేము. ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ప్రమాదం జరగచ్చు, కాబట్టి ఆయన్ని కంటికి రెప్పలాగా జాగ్రత్తగా మీరు ఉన్నంతకాలం కాపాడుకోవాల్సిందే. ఆయనకిప్పుడు మందులు, ఆహారం అన్నిటికంటే మనశ్శాంతి, టెన్షన్ లేకుండా ఉండడం. ఎలాంటి టెన్షను లేకుండా ఉంటే తనకి ఆపరేషన్తో పని కూడా లేదు. మెదడు మీద ఆ ఒత్తిడి కూడా ఉండదు. ఆ ట్యూమర్ కూడా తనకి ఏమీ చేయదు. అదే ఒత్తిడి కానీ పెరిగింది అంటే తనని ఎవ్వరూ కాపాడలేరు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, గాలిలో దీపం పెట్టినప్పుడు రెండు చేతులు అడ్డు పెట్టి జాగ్రత్తగా ఎలా అయితే కాపాడుకుంటామో అలాగే ఇప్పుడు మీ తాతయ్య ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి అని చెప్పి అనడంతో కావ్య డాక్టర్తో ఇలా అంటుంది, డాక్టర్ గారు, మా తాతయ్యని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. ఆయనకి చీమ కూడా కుట్టకుండా మేము చాలా జాగ్రత్తగా ఉంటాము, ఆయన్ని మేము జాగ్రత్తగా చూసుకుంటాము అని కావ్య చెప్పడంతో ఇక రాజ్, ఏంటి రాజ్ నువ్వేంటి మౌనంగా ఉన్నావు అని డాక్టర్ అంటాడు. రాజ్ కావ్యతో ఇలా అంటాడు, నువ్వు జాగ్రత్తగానే చూసుకుంటావు, కానీ ఇంట్లో రోజుకో రచ్చ, ఎవరి వల్ల ఒకరి వల్ల ఇంట్లో ఎప్పుడు గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి టైంలో నువ్వు ఇలా ఎలా చెప్పగలుగుతున్నావు అని అంటే కావ్య ఇలా అంటుంది, చూడండి ఇంకా మీరేమర్థం చేసుకున్నారు, ఇంట్లో ఎవరు గొడవ పడ్డా ఆయనకి మానసికంగా అంత బాధ ఉండదు. మనిద్దరం గొడవపడి నేను వెళ్ళిపోయి మీరు ఒంటరైపోతే తాతయ్య తట్టుకోలేరు. ఇప్పుడంటే ఏదో ధాన్యలక్ష్మి పిన్ని వల్ల ఇలా అయిపోయారు, కానీ ఎక్కువ ఆయనకి మానసిక వ్యధ మీ వల్లే, మనవడు జీవితం ఇలా అయిపోతుందేంటి అని ఆయన చాలా బాధపడుతున్నారు. ఈ సమస్య కూడా ఆయనకి ఈ రెండు సంవత్సరాల నుంచే వచ్చింది, మీ వల్లే ఆయనకి పరిస్థితి వచ్చిందండి అని కావ్య చెప్పడంతో రాజ్, అవును నువ్వు చెప్పేది కూడా నిజమే, మా తాతయ్య ఎన్నోసార్లు నన్ను పక్కకి పిలిచి ఎన్నో మంచి మాటలు చెప్పారు, కానీ నేను లెక్క చేయలేదు అని బాధపడతాడు. ఇక కావ్యతో కావ్య రాజ్తో ఇలా అంటుంది, ఇప్పుడు మనం బాధపడి ప్రయోజనం లేదండి, తాతయ్య గారిని కాపాడుకోవాలి. అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటే మనం బాధపడే అవసరం కూడా ఉండదు, సంతోషంగానే ఉండొచ్చు. మీరు నాకు ఓ మాట ఇవ్వండి, తాతయ్య గారి కోసమైనా మీరు నాతో సౌఖ్యంగా ఉండండి. నా మీద మీకు ప్రేమ కలగదని నేను ఎంత మంచి చేసినా నా మీద మీకు అభిమానం ప్రేమ అలాంటివి కలగవని నాకు అర్థమైపోయింది. మీ మనసులో నాకు స్థానం ఇవ్వరని కూడా నాకు తెలుసు. ఇంతకుముందు మీరు నా మీద ప్రేమ నటించారని నేను కోప్పడ్డాను, కానీ ఇప్పుడు కోప్పడను. మీరు నటించండి, మీరు అలాగే నటించండి. ఎందుకంటే తాతయ్య గారి సంతోషమే నాకు ముఖ్యం, ఆయన ప్రాణాలతో ఉండడమే నాకు ముఖ్యం. మీరు నటించండి. మీ మనసులో నాకు స్థానం లేకపోయినా, నా మీద మీకు ప్రేమ లేకపోయినా నేను బాధపడను. ఆ వాళ్ళు సంతోషంగా ఉండాలి, నాకు అంతే చాలు అని కావ్య కన్నీరు తుడుచుకుంటే రాజ్ సిగ్గుపడతాడు. కావ్య మా కుటుంబం కోసం ఇంత త్యాగం చేస్తుంది, తన జీవితాన్నే పణంగా పెడుతుంది. నా సంతోషం, నా సుఖం, నా ఆనందం అన్నీ లేకపోయినా పర్వాలేదు, వీళ్ళు బాగుండాలి అని కోరుకుంటుంది. అలాంటి మనిషి కోసం నేనెందుకు మారకూడదు? అయినా ఏం తప్పు చేసిందని తనకి నా మనసులో ఎందుకు స్థానం ఇవ్వను? అసలు అంతకుముందు స్వప్నలో ఏముందని తనని నేను మనసులో స్థానం ఇచ్చాను. కావ్య ఎంతో చేస్తుంది, తనకెందుకు స్థానం లేదు? ఇంకా నేను మారకపోతే అసలు నేను మనిషినే కాదు. కాబట్టే నేను కూడా మారాలి, ఇక నుంచి మారాలి అని అనుకొని కావ్య, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నటించను, నీ మీద ప్రేమ చూపిస్తాను అని అనడంతో కావ్య సంతోషపడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన ధాన్యలక్ష్మి ఓ చోట కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఎవ్వరైనా ఒక్కరైనా దగ్గరకొచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఈ కన్నీరు తుడుచుకో అని ఒక్కరు కూడా అనరు. ఏకాకిలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్థం చేసుకుంటుంది, నేను ఎంత ఏడుస్తున్నా ఎంతమంది ఉన్నా ఒక్కరు కూడా వచ్చి కన్నీరు తుడుచుకో, నువ్వు ఏడవద్దు అని చెప్పారు అంటే వాళ్ళకి ఎంతగా మనసు విరిగిపోయిందో నాకు అర్థమవుతుంది. ఎవరు స్పందించినా స్పందించకపోయినా నా కొడుకైనా స్పందించాలి, కానీ నా కొడుకు కూడా స్పందించలేదు అంటే నేను చేసే తప్పు ఎంత పెద్దదో నాకు అర్థమవుతుంది. నా కన్నీళ్ళకి విలువ లేదని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టే నన్ను కనీసం ఓదార్చడం లేదు అని అనుకుంటూ ఉన్న సమయంలో రుద్రాణి వస్తుంది. వచ్చి, ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు పిచ్చి పట్టిందా, నువ్వు పిచ్చిదానివా, ఎందుకు ఇలా వచ్చి ఏడుస్తున్నావు? నువ్వు ఆ ఇంటికి కోడలివి, నువ్వు సాధించాలి, నువ్వు పోరాడాలి, నువ్వు కోర్టుకి వెళ్ళి నీకు రావాల్సిన వాటా నువ్వు తెచ్చుకోవాలి. ఎంత జరిగినా కూడా వాళ్ళు ఇవ్వడం లేదు అంటే నీలో అమాయకత్వాన్ని వాళ్ళు బాగా అడ్డు పెట్టుకొని నిన్ను ఆటాడుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు కోర్టుకు వెళ్తే చచ్చినట్టు నీ ఆస్తి నీకు ఇస్తారు. ఎందుకంటే ముసలోడు ఇప్పటికే సగం చచ్చాడు, నువ్వు కోర్టుకు వెళ్తే మిగతా సగం కూడా చేస్తాడని వీళ్ళందరూ బెదిరిపోతారు, అర్థమైందా అని అనగానే చెంప పగలగొడుతుంది రుద్రానికి. ఓసే సుప్పనాతి, ఇంకా ఎన్ని చెబుతావే, ఇప్పటికే చాలా దారుణమైపోయా నేను. కొడుకున్నా కొడుకు లేనట్టుగా అయిపోయాను. భర్త నా పక్క సపోర్ట్ లేడు. అత్తింటి వాళ్ళందరూ నన్ను ఎంతో ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు. సొంత అక్కలాంటి అపర్ణ, అలాగే రాజ్ నా కొడుకు, తాతయ్య, ఇక మామయ్య, అత్తయ్య అందరూ ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. నీ మాయలో పడ్డాక నేను మారిపోయానని చెప్పి నన్ను వాళ్ళు పట్టించుకోవడం మానేశారు. ఇంత జరుగుతున్నా నా కొడుకు కోసం ఆస్తి అడగమంటావా? నా కొడుకు నాకు దూరం అయిపోతాడు అని హెచ్చరించినా నేను ఆస్తి అడగాల? ఆస్తి తర్వాత ఏం చేసుకుంటాను? నా కొడుకు దూరం అయిపోయాక ఆస్తి ఎవరి కోసము? ఇంకా నేను పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? నీ చెప్పుడు మాటలు ఓ మోస్తరు వరకే వింటాను, హద్దు దాటితే వినను. ఇంకోసారి ఇలాంటి చెప్పుడు మాటలు విన్నావంటే నీ చెప్పుతో నిన్నే కొడతాను. కాదు కాదు, ఇంట్లో నుంచి నిన్ను గెంటేస్తాను. అప్పుడు కానీ మాకు పట్టిన దరిద్రం వదులుతుంది. ఎక్కడి నుంచి పోతావా పో, పో ఇక్కడి నుంచి అని గట్టి గట్టిగా అరవడంతో రుద్రాని చుట్టూ చూసుకుంటుంది. ఎవరైనా చూసారా ఏంటి, ఎంతలా నన్ను అవమానిస్తుందేంటి అని చుట్టూ చూసి, ఏమైంది నీకు, నీకేదైనా గాలి పూనిందా అని అనబోతూ ఉండగా కాలికున్న చెప్పు తీయబోతుంది రు ఇక ధాన్యలక్ష్మి. ఇక అక్కడి నుంచి పరిగెడుతోంది రుద్రాణి.
ఇంకా తర్వాత సీతారామయ్యకి మళ్ళీ స్పృహ వస్తుంది. స్పృహ వచ్చి విండోలో నుంచి బయటికి కొంచెం చూస్తాడు. బెడ్ మీద నుంచే అందరూ కనిపిస్తారు, కానీ ధాన్యలక్ష్మి కనిపించదు. ధాన్యమేది? ధాన్యం ఎక్కడుంది? పాపం అమాయకురాలు, ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తుంది. నిజానికి తన నిజమైన వ్యక్తిత్వం అది కాదు. తను మంచిదే, తనని రుద్రాన్ని పాడు చేసింది, అందుకే అలా మాట్లాడుతుంది. ఎక్కడా అని అటు ఇటు చూస్తూ నర్సు రాగానే, అమ్మ నా కోడలు ధాన్యలక్ష్మిని ఒక్కసారి పిలువా అని చెప్పడంతో ఇక బయటికి వచ్చి ఏడుస్తున్న ధాన్యలక్ష్మిని మీ మామయ్య గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని అనగానే ఏడుస్తూ ధాన్యలక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళి మామయ్య గారు అని అనగానే ధాన్యలక్ష్మిని కిందకి వంగో అని అంటాడు. ఇక మామయ్య గారు అని అనడంతో తన కన్నీరు అలా మెల్లగా తుడుస్తాడు సీతారామయ్య. ఇక తుడిచి, పిచ్చిదానా, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఏడవద్దు. ఆస్తి నీ ఆస్తి నీకెక్కడికి పోదు. నీ ఆస్తి నీకు ఇప్పిస్తాను. నువ్వు బాధపడకు. నీ కొడుకుకేం అన్యాయం జరగదు. నువ్వు ఏమైనా తిన్నావా? ఏమీ తిన్నట్టు లేవు. పిచ్చి పనులవి చేసుకోవద్దు. ఆస్తుల కంటే ప్రాణం ఎంతో విలువైనది. అలాంటి నీ ప్రాణాన్ని ఇలాంటి ఆస్తుల కోసం అవహేళన చేసుకోవద్దు. నిన్ను ఓ కోడలిగా చెప్పడం లేదు, ఓ కూతుర్లాగా నేను చెబుతున్నాను. నీ ఆస్తి ఎక్కడికి పోదు. నీ ఆస్తి నేను ఇస్తాను. నీ ఆస్తి నీకు ఇచ్చాకే నేను కన్ను మూస్తాను. ముందు నువ్వు వెళ్ళి తిను అని చెప్పడంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఇక ధాన్యలక్ష్మి పాదాల మీద పడిపోతుంది. మావయ్య గారు నన్ను క్షమించండి మావయ్య గారు, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. ఇప్పుడే నిజమేంటో తెలుసుకున్నాను. మీలాంటి మంచి మనిషిని నేను బాధ పెట్టాను. నన్ను క్షమించండి. ఆస్తి మీరు ఇస్తారన్నా నేను తీసుకోను, తీసుకునే పరిస్థితిలో నేను లేను. మీరందరూ లేకుండా ఈ ఆస్తి నేనేం చేసుకుంటాను? వద్దు మావయ్య గారు, వద్దు. ఆస్తి అనే పదం ఇంకెప్పుడూ నేను ఎత్తను. మీ కాళ్ళు పట్టుకుంటున్నాను. ఎంతలా ఏడుస్తున్నా నా కన్నీరు ఒక్కరు కూడా తుడవలేదు. కానీ మీరు ఈ పరిస్థితిలో ఉండి కూడా నా కన్నీరు తుడిచారు. అలాంటి మీ గురించి నేను పట్టించుకోకపోతే నాకు పుట్టగతులు కూడా ఉండవు. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మామయ్య గారు అని ఏడుస్తూ ఉంటే, నువ్వేం తప్పు చేశావమ్మా? నువ్వేం తప్పు చేయలేదు. రుద్రాని చెప్పింది కాబట్టే నువ్విలా అడిగావు. అంతేకాని ఆస్తుల మీద నీకు మమకారం లేదు. నాకు తెలీదా ఏంటి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనడంతో ధాన్యలక్ష్మి పూర్తిగా మారిపోతుంది. ఇంకా ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సీతారామయ్యకి ప్రాణ ప్రమాదం జరుగుతుందా? మరి లేదంటే సీతారామయ్యని ఇంటికి తీసుకువెళ్తారా? తీసుకువెళ్ళిన తర్వాత కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది? సీతారామయ్య కోసం కావ్యరాజ్ ఇద్దరు ప్రేమగా ఉంటారా? మరి వాళ్ళ ప్రేమని అన్యోన్యతను చూసి ఓర్వలేక రుద్రాని ఏం చేస్తుంది? మరి ఇంకేదైనా కుట్ర పన్నుతుందా? తన కూతుర్ని రంగంలోకి దింపి ఇక రాజ్తో తనకి ఏదైనా సంబంధం ఏర్పడేటట్టు బలవంతంగా చేస్తుందా? ఏం చేస్తుంది? ఎలాంటి కుట్ర పన్నుతుంది? మరి తన కుట్రలను తెలుసుకొని కావ్య వాటిని భగ్నం చేస్తుందా? ఏం జరగబోతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగ.